హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Purushottam Mallam Telugu Creation YouTube channel. ఈ ఛానల్లో మేము పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి సలహాలను కమెంట్స్ రూపంలో లేదా డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి నంబర్ ద్వారా కానీ మాకు తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్పై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను పాడబోయే పాట బాగుంది బాగుందే అనే పాటను పాడబోతున్నాను. ఈ పాటను పాడిన వారు సింగర్ రాము గారు.
కలిసున్న మనమప్పుడే నువ్వు కాదన్న బాగుండునే, నేను పట్టినప్పుడే ఎంటరానన్న బాగుండునే. ఆట బొమ్మనైతే నీ చేతిలోనే మాట మూగబోయేనే, నా చక్కనోడి వన్న నీ మాటలే దేవుడెత్తుకెళ్ళేనే. అన్నీ చేసి నాకే నింద మోపి నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నావే. బాగుంది బాగుంది పచ్చని పందిట్లో నీ నవ్వులల్లా, ఈ బాధ నాకుంది నేనెల్ల కాలం ఇట్లా ఉండలేనుల్లా. బాగుంది బాగుంది పచ్చని పందిట్లో నీ నవ్వులల్లా, ఈ బాధ నాకుంది నేనెల్ల కాలం ఇట్లా ఉండలేనుల్లా. కారులెన్నో ఉన్నాయన్నావా, మేడలల్లో ఉంటానంటివా, ఊరి గుడిసె నీకున్న నీ చెయ్యి వదలనన్న నేను పిచ్చోడినేగా. ఉన్న కాన్ని నేను ఉంటానే, నిన్ను యాది చేసుకుంటానే, పెళ్లి చేసుకొని వెళ్ళిపోయి మేడలల్లో నువ్వు చల్లగుండవే. నన్నలాగే నన్ను చేసుకున్నావన్న రోజు అదికున్నదే, నేను నమ్మిన ప్రాణమే నువ్వు అనుకుంటే సోయి తప్పిపోతువే. నింగిలోని నిండు చందమామ నువ్వు చిన్నబోయినవ చుక్క బడవలేదని. బాగుంది బాగుంది పచ్చని పందిట్లో నీ నవ్వులల్లా, ఈ బాధ నాకుంది నేనెల్ల కాలం ఇట్లా ఉండలేనుల్లా. బాగుంది బాగుంది పచ్చని పందిట్లో నీ నవ్వులల్లా, ఈ బాధ నాకుంది నేనెల్ల కాలం ఇట్లా ఉండలేనుల్లా. పారణి పాదాల కెట్టి పందిట్లో నువ్వు కూసుంటే పంచపానం వెళ్ళిపాయే పిల్ల, మళ్ళీ చూద్దామని నీ చాటునే ఉన్నా. అన్నీ మరిచి మంచిగున్నావన్న మాట నేను మరిచినానే పిల్ల. తల్లి ప్రేమ లెక్క చూసుకున్న శిక్ష నాకు తప్ప ఇంకేమీ లేదమ్మా. ఎదమాసిపోయిన ఎండ మావిలాగా చిగురించే నీ నవ్వులే, నా కడసారి కోసారి నువ్వు వచ్చిపోవాలే ప్రేమించిన వాడినే. మనసిచ్చిన మనిషి దూరం అవుతానంటే నీలాగా నేనెట్లా మరిచిపోయి ఉండునే.
బాగుంది బాగుందే పచ్చని పందిట్లో నీ నవ్వులల్లా, ఈ బాధ నాకుందే నేనెల్ల కాలం ఇట్లా ఉండలేనుల్లా. బాగుంది బాగుందే పచ్చని పందిట్లో నీ నవ్వులల్లా, ఈ బాధ నాకుందే నేనెల్ల కాలం ఇట్లా ఉండలేనుల్లా. అదా ఆ, ఆ, ఆ,
అందరికీ ధన్యవాదాలు. Please subscribe to our channel. Please like and share.